A C stadium smiles walkers association ఆధ్వర్యంలో ఐదవ రోజు వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం అందించిన దాతలు. స్మైల్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఎనిమిది మంది సభ్యుల సహకారంతో క్రీడాకారులకు పన్నెండు వందల మందికి పౌష్టికాహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ రోజు అందులో భాగంగా నేతాజీ సుబ్బారెడ్డి రేపు ఆరవ తేదీ బర్త్డే సందర్భంగా ఈ రోజు స్మైల్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్మైల్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మదార్, వ్యవస్థాపక అధ్యక్షులు ఏకోలు రాఘవరెడ్డి, పౌష్టికాహారం చైర్మన్ సున్నా సుబ్రహ్మణ్యం సమక్షంలో ముఖ్య అతిథి నేతాజీ సుబ్బారెడ్డి గారికి మరి పౌష్టికాహారం అందించిన ఎనిమిది మంది దాతలకు ఘనంగా శాల్వలతో బొకేలతో సత్కరించడం జరిగింది. కార్యక్రమంలో స్మైల్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు సయ్యద్ కమరుద్దీన్, షేక్ నిజాముద్దీన్, షేక్ అజ్మీర్ బాషా తదితరులు స్మైల్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాల్గొని ఘనంగా క్రీడాకారులకు పన్నెండు వందల మందికి పౌష్టికాహారం అందించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథి నేతాజీ సుబ్బారెడ్డి, అధ్యక్షులు సయ్యద్ మదార్, వ్యవస్థాపక అధ్యక్షులు ఏకోలు రాఘవరెడ్డి మీడియాతో మాట్లాడారు.
ప్రోగ్రాం చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన మదార్ గారు మరియు వాళ్ళ సెక్రటరీ
Many happy returns of the day, sir. Thank you, thank you.
ఇప్పుడు మన ఏల సుబ్బారెడ్డి గారు ఏకుల రాఘవరెడ్డి గారిని, దీనికి సృష్టికర్త ఆయన ఏకుల రాఘవరెడ్డి గారిని, వ్యవస్థాపకుడు, మన స్మైల్ వ్యవస్థాపకుడు ఏకుల రాఘవరెడ్డి గారిని మన మన ఎస్ సుబ్బారెడ్డి గారు శాలువాతో ఘనంగా సత్కరిస్తున్నారు.
అలాగనే ట్రెజరర్ సెక్రటరీ భాష గారికి, ట్రెజరర్ నారాయణ గారికి, గౌరవాధ్యక్షులు రాజగోపాల్ రెడ్డికి, ముఖ్యంగా ఈ మాజీ గవర్నర్ స్మైల్ నుంచి వచ్చిన రాఘవరెడ్డి గారికి, రిమైనింగ్ వారి సెక్రటరీ, ట్రెజరర్, రిమైనింగ్ కార్యవర్గ సభ్యులకు, తర్వాత ఫ్రెండ్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇలా ఈరోజు ఏ స్టేడియంలో ఒకసారి ఒకే ఒక అసోసియేషన్ ఉండేది, అది శాఖోప శాఖలుగా ఇచ్చినది దాదాపు ఐదారు అసోసియేషన్ అయింది. అందులో మూడో అసోసియేషన్ గా రాఘవరెడ్డి గారు అక్కడ స్మైల్ అని పెట్టి పెట్టారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంచి సేవా కార్యక్రమాలు ఇక్కడికంటే కూడా బయట కూడా రకరకాల లో కానీ, ఆర్ఫన్ స్కూల్లో కానీ, బ్లైండ్ స్కూల్లో కూడా కార్యక్రమాలు నేను అటెండ్ అయ్యాను, అన్ని చేశారు. ఇది ఒక మంచి పరిణామం. ఈ రోజు ఇక్కడ కూడా ఈ పౌష్టికాహారం దాదాపు ముప్పై రోజులు జరిగేది, ఇంకా పది రోజులు ఎక్స్టెండ్ చేసి మేము ఒక టెన్ డేస్ దీనికి సహకరిస్తున్నామని స్మైల్ వాకర్స్ వాళ్ళు టేకప్ చేయడం, ఇది ఒక టెన్ డేస్ పాటు దాదాపు లక్ష రెండు లక్షల రూపాయలు కాస్ట్ అయ్యే ఆ బడ్జెట్ కూడా వాళ్ళందరూ ప్లాన్ చేసుకుని దాతలు ముందుకు తీసుకొచ్చి చేయడం కూడా మంచి పరిణామం. మరి ఇది వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా ఎక్కడా లేని విధంగా నెల్లూరులో చేస్తున్నారు. చేయడం వల్ల మా అందరికీ మంచి పేరు. ముఖ్యంగా నాకు కూడా వాకర్స్ ఇంటర్నేషనల్ లీడర్ ఒక వన్ ఆఫ్ the leader గా ఉన్నాను కాబట్టి మన నెల్లూరు ఎలా జరుగుతుందంటే మీరు చేసే కార్యక్రమాలు అంతో ఇంత నాకు కూడా మంచి పేరు వస్తుంది, చేపిస్తున్నారని చెప్పి. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా ఒకప్పుడు ఐదు ఆరు అసోసియేషన్ కాస్త డెబ్బై అసోసియేషన్లు స్టార్ట్ చేశాం. ఉదయగిరి నుంచి సూళ్లూరుపేట దాకా అక్కడ వెళ్ళి ఆ ఏరియాలో నడిచే వాళ్ళందరినీ మోటివేట్ చేసేయడం కూడా ఒక మంచి పరిణామంగా భావిస్తున్నాం. చాలా మంది దానికి కోఆపరేట్ చేస్తే రాబోయే రోజుల్లో కూడా ఇంకా స్టార్ట్ చేసి నెల్లూరు జిల్లాలో ఒక వండగా కావాలి. మళ్ళీ మన సొంత జిల్లా జిల్లా మూడు జిల్లా కాకుండా నెల్లూరు జిల్లాని ఒక డిస్ట్రిక్ట్ గా చేయాలని కూడా ఒక ప్రపోజల్ ఉంది. అప్పుడు ఇంకా ఎక్కువ మందికి అవకాశాలు వస్తాయి తెలియజేస్తూ, ఈ రోజు ముఖ్యంగా ఆ బర్త్డే సందర్భంగా బర్త్డే కా రేపు అయినప్పటికీ అడ్వాన్స్ గా రేపు నేను దీనికి అందుబాటులో ఉన్నాను కాబట్టి రాఘవరెడ్డి గారు ఈ రోజు చేస్తున్న పిలిచారు. దీనికి మరి ఎంతమంది అన్ని అసోసియేషన్ కలిసి రావడం, ఇక్కడ నా సెలబ్రేషన్ బర్త్డే సెలబ్రేట్ చేయడం కూడా నేను చాలా సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాగనే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమం చేయాలని, వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా ఇంకా గుర్తింపు ఉన్న గుర్తింపు కంటే కూడా ఎక్కువ గుర్తింపు వచ్చేందుకు మీరు అందరూ దోహదపడతారని, అలాగే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న డొనర్స్ గా ముందుకొచ్చి నేను ఇచ్చిన వాళ్ళందరికీ కూడా వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుని thank you thank you.
ఈ కార్యక్రమానికి మన నేతాజీ సుబ్బారెడ్డి గారు ముఖ్య అతిథిగా రావడం, ఈ రోజు ఆయన బర్త్డే కావడం మరీ చాలా చాలా శుభసూచకం. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ మేము స్మైల్ వాకర్స్ తరఫున మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం చేస్తున్నాము. చేసి మీ మన్ననలు పొందాలని చెప్పి వచ్చే సంవత్సరంలో ఇంకా ఎక్కువ ప్రోగ్రాములు చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మన సుబ్బారెడ్డి గారు చీఫ్ గెస్ట్ మాట్లాడాల్సింది.
ఆహారం ఐదో రోజు సందర్భం సక్సెస్ఫుల్ గా చేయించిన సందర్భంగా చీఫ్ గెస్ట్ గా మన నేతాజీ సుబ్బారెడ్డి గారు, వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ ప్రెసిడెంట్ గారిని మనం మన లీడర్ కాబట్టి మనం ఆహ్వానించుకున్నాము. అదే సందర్భంగా ఆయన బర్త్డే ఆరో తేదీ, మనం ఒక రోజు ముందు ఆరో తేదీ ఆయన మనకు దొరకడు కాబట్టి ఈ రోజు ఐదో తేదీ మన వాకర్స్ సమక్షంలో మన స్టేడియంలో ఆయనకి కేక్ కట్ చేసి ఆయన జన్మదినం ఘనంగా జరుపుకుంటున్నాము. కేక్ కట్ చేసి తర్వాత పౌష్టికాహారాన్ని ప్రారంభించవలసిందిగా సుబ్బారెడ్డి గారికి మా అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
చేస్తున్నాము. ఈరోజు మన నేతాజీ సుబ్బారెడ్డి గారు బర్త్డే సందర్భంగా కూడా ఆయన మనకు ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే వాకర్స్ ఇంటర్నేషనల్లో ఇంతింతై ఒటిడింతై అన్నట్టు ప్రెసిడెంట్గా ఎదిగి వాకర్స్కు వెన్నుదన్నుగా నిలిచినటువంటి వారు మన నేతాజీ గారు. ఇంకా చెప్పాలంటే పరుగు నుంచి తేనె కన్నా తీయనైనది ఆయన, తేనె కన్నా తీయనైనది ఆయన మనస్సు నేతాజీ గారిది. అట్లానే మల్లె కన్నా తెల్లనైనది, మంచు కన్నా చల్లనైనది, చీకటిలో వెలుగుదార ఆయన స్నేహం. ఆ, అందుకే స్మైల్ వాకర్స్ తో కొనసాగాలి కలకాలం ఆయన స్నేహం నేతాజీ గారు. స్మైల్ వాకర్స్ లో కొనసాగాలి కలకాలం. అంతగా అనురాగం ఆయన స్నేహం, మర్చిపోలేనిది మనసు ఆయన స్నేహం, మరుపురానిది ఆయన స్నేహం. అందుకే కొనసాగాలి స్మైల్ వాకర్స్. ఇతర ఇతర వాకర్స్ లో కూడా ఆయన స్నేహం కొనసాగాలని నేతాజీ గారిని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.